एक टमाटा कच्चा है,
पाकिस्तान लुच्चा है।
एक टमाटा कच्चा है,
पाकिस्तान लुच्चा है।
एक टमाटा कच्चा है,
पाकिस्तान लुच्चा।
खबरदार, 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 टमाटा कच्चा है,
पाकिस्तान खबरदार। पाकिस्तान खबरदार। पाकिस्तान लुच्चा है।
ఖబర్దార్, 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 ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్। పాకిస్తాన్ ఖబర్దార్।
హిందువులపై దాడి చేసిన హంతకులను నరికేయాలి.
भारत माता की, भारत माता की। एक टमाटा कच्चा है, एक टमाटा कच्चा है।
आवाज दो।
ర్యాలీ తీసినా ర్యాలీ.
వేడుకోండి, వేడుకోండి.
కాశ్మీర్లో పెహల్గామాలో మరి ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి హిందూ సోదరి సోదరుమణుల ఆత్మ శాంతించాలని చెప్పేసి ఈరోజు మా యొక్క బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లికార్జున్ రెడ్డి అన్నగారి ఆదేశానుసారము శాంతి ర్యాలీ తీసి మరి వారి ఆత్మలకు శాంతి కలగాలని చెప్పేసి ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అలాగే వారి కుటుంబాలకు భారతీయ జనతా పార్టీ భీమ్గల్ పట్టణ మరియు మండల శాఖ ద్వారా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సంతాపం తెలియజేస్తున్నాము. మరి ఏదైతే ఉగ్రవాదులు మరి మతము అడిగి మరీ కాశ్మీర్లో హిందువులని ఊచకోత బుల్లెట్ల వర్షం కురిపించి చంపడం జరిగింది. ఈ యొక్క దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే ఇతను హిందువా ముస్లిమా అని తెలుసుకునేందుకు అతడి యొక్క పాయింట్ను లాగి మరి ఏం జరిగిందని చెప్పేసి ఇతను హిందువా ముస్లిమా అని కన్ఫర్మ్ చేసుకొని ముస్లిం క్యాండిడేట్లను వదిలిపెట్టి కేవలం హిందూ సోదరులను మాత్రమే చంపడం జరిగింది. ఈ చంపిన తీరును భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు చేసేవాడు ఎవడైనా సరే ఈ దేశంలో ఉండడానికి అనర్హుడు. వాడిని పట్టుకొని వెంటనే కఠిన శిక్షలు, అంటే వాళ్ళు చెప్తారు కదా షరియత్ చట్టాలు అమలు చేస్తామని చెప్పేసి, ఆ విధమైన చట్టాలను అమలు చేసే విధంగా బహిరంగంగా తల నరకాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సోదరులారా, హిందువులంతా ఏకమై అయ్యేంత వరకు ఈ దాడులు జరుగుతూనే ఉంటాయి. మొన్ననే తెలియజేయడం జరిగింది, బంగ్లాదేశ్లో హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. అక్కడ హిందువులు ఏకం కాకపోతే బంగ్లాదేశంలో జరిగింది, మరి మన దేశం దాకా రాలేదు అని ఎవరైతే మూలన కూర్చుంటున్నారో హిందువులందరికీ తెలియజేస్తున్నాం. సోదరులారా, బంగ్లాదేశ్లో మొన్న జరిగింది, మన రాష్ట్రం మన దేశంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో నిన్న జరిగింది, ఇవాళ కాశ్మీర్లో జరుగుతుంది. ఆ రోజే బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరిగినప్పుడు ఖండించినప్పుడు ముక్త కంఠంతో భారతదేశంలో ఉన్న హిందువులంతా సపోర్ట్ చేస్తే బంగ్లాదేశంలో ఉన్న హిందువులకు మరి ఈరోజు పశ్చిమ బెంగాల్లో ఊచకోత జరగకపోతుండే, అట్లాగే ఈరోజు కాశ్మీర్లో ఊచకోత జరగకపోతుండే. మరి ఈ ఉగ్రవాదుల దాడులలో మరి ఇంత తీవ్రంగా, ఇంత కఠినంగా, ఇంత క్రూరంగా వాళ్ళు చేస్తున్నారు దాడులంటే దీని వెనుక ప్రతిపక్షాల కుట్ర ఖచ్చితంగా ఉన్నది. కాంగ్రెస్ కుహానా లౌకిక రాజకీయవాదులందరికీ భీమ్గల్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు హిందువుల మీద దాడులు జరిగితే ఏ ఒక్క నా కొడుకు కూడా ముందటికొచ్చి మాట్లాడే పరిస్థితిలో లేడు. అదే పాలస్తీనా అయితే ఆమె సోనియా గాంధీ కూతురున్నది, పార్లమెంట్లో పాలస్తీనా బ్యాగ్ వేసుకొని తిరుగుతుంది. ఏడున్నావమ్మా నువ్వు? పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది చూస్తున్నావా? కాశ్మీర్లో జరుగుతున్నది చూస్తున్నావా? బంగ్లాదేశ్లో జరుగుతున్నది చూస్తున్నావా? అంటే హిందువులు అంటే మీకు ఓట్లు వేయించుకునేటోళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు. హిందువుల ఓట్లు కావాలా, మరి హిందువుల మాన ప్రాణాలు మీకు అక్కర్లేదా అని మేము ఖండిస్తున్నాం, మేము ప్రశ్నిస్తున్నాం. ఇలాగే కొనసాగుతూ ఉంటే మన దేశంలో హిందువులు మైనార్టీగా మారే ప్రమాదం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క హిందువుకు ఈ వీడియో చేరాలా, ప్రతి ఒక్క హిందువు మేల్కొని ముందడికి రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! హింద్.